నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వార్లకు ఈరోజు ఆర్థిక ప్రయోజనాలు కలిసి వస్తాయి. అదనపు ఆదాయ మార్గాలను కూడా పెంచుకునే ప్రయత్నాల్లో సఫలీకృతులవుతూ ఉంటారు. ఇక ముఖ్యమైనటువంటి వ్యవహారిక విషయాలను జాగ్రత్తగా చేపడుతూ ఉండాలి. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకుని ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. చేయవలసిన పూజ సంకటనాశ గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. వృషభ రాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగ విషయాలు కలిసి వస్తూ ఉంటాయి. రాజకీయపరమైనటువంటి వార్తలు ఆనందాన్ని కలుగచేస్తూ ఉంటాయి. ఇతరులతో మీకున్నటువంటి అనుబంధాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకుని చక్కని సహకారాన్ని పొందే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి వజ్ర కవచ స్తోత్రమును పారాయణం చేయండి. మిథున రాశి వార్లకు వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి అంశాల్లో మంచి ప్రయోజనాలు కలిసి వస్తూ ఉంటాయి. రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. సుఖమయ సౌఖ్యమైనటువంటి జీవనాలు ఏర్పడుతుంటాయి. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకొని చక్కని ఆర్థికపరమైనటువంటి పొదుపు చర్యలు చేపట్టడం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి విభూతితో అర్చన నిర్వహించటం మంచిది. కర్కాటక రాశి వార్లకు ఈరోజు సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఉద్యోగ జీవనంలో కాస్త ఒత్తిడి ఏర్పడుతుంది. చికాకుతో కూడినటువంటి పనులుంటాయి. ఆరోగ్య విషయాల్లో శ్రమ పెరుగుతుంది. విశ్రాంతిని కోరుకుంటూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారిని విశేషమైనటువంటి పసుపు కుంకుమలతో పూజించండి. సింహరాశి వార్లకు ఈరోజు ఉద్యోగ విషయాల్లో చిన్న చిన్న సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో రావలసిన బాకీలు కూడా ఆలస్యమవుతూ ఉంటాయి. కుటుంబ సభ్యుల నుండి ఆశించినటువంటి సహకారాన్ని పొందేందుకు తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేస్తుంటారు. గొప్పలోకి పోయి దుబారా ఖర్చులు చేసి ఇబ్బంది పడుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టలక్ష్మి స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వాళ్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో శ్రమ పెరుగుతూ ఉంటుంది. ఉద్యోగ జీవన విషయాల్లో సాఫీగా ఫలితాలు పొందుతూ ఉంటారు. అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉండటం మంచిది. వేరువేరు రూపాలలో ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి. తులారాశి వాళ్లకు ఈరోజు శుభవార్తలు కలిసి వస్తూ ఉంటాయి. విద్యా సంబంధమైనటువంటి అంశాల్లో లక్ష్యాలను చేరుకుంటూ ఉంటారు. వేరువేరు రూపాలలో న్యాయ సంబంధమైనటువంటి సలహాల కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఉద్యోగ విషయాల్లో పని ఒత్తిడి పెరుగుతుంది. ఈరోజు మీకు అనుకూలించే దైవం సుబ్రహ్మణ్య స్వామి వారు. మీరు చేయవలసిన పూజ సుబ్రహ్మణ్య స్వామి వారిని విశేష పుష్పాలతో అర్చన చేయటం మంచిది. వృశ్చిక రాశి వాళ్లకు విశ్రాంతిని కోరుకుంటూ ఉంటారు. కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ కూడా అవి సర్దుకుంటాయి. వేరువేరు రూపాలలో వ్యాపార సంబంధమైనటువంటి సమావేశాలను నిర్వహిస్తూ ఉంటారు. నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలను అందిపుచ్చుకునేందుకు తీవ్రంగా శ్రమకు గురి అవ్వవలసిన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విశ్వనాథ స్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి విశ్వనాథ అష్టకమును పారాయణం చేయటం మంచిది. ధనుసు రాశి వాళ్లకు ఈరోజు వృత్తి వ్యాపారాల్లో పోటీతత్వాలు పెరుగుతూ ఉంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. దూర ప్రాంత ప్రయాణాలు చేసే అవకాశాలు ఉంటుంటాయి. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఏకదంత గణపతి స్తోత్రమును పారాయణం చేయండి. మకర రాశి వాళ్లకు ఆదాయ మార్గాలు పెంచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. అనవసరమైనటువంటి ఖర్చుల వలన ఇబ్బందులు పెరుగుతూ ఉంటాయి. ఉద్యోగ జీవనంలో ఉన్నత స్థితికి చేరుకునేందుకు తీవ్రంగా శ్రమిస్తూ ఉంటారు. అనవసరమైనటువంటి విమర్శలను పట్టించుకోకూడదు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేసుకోవటం మంచిది. కుంభరాశి వారు ఈరోజు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. భవిష్యత్తు అవసరాలను దృష్టిలో ఉంచుకుని ఆర్థికపరమైనటువంటి పొదుపు చర్యలు చేయటం మంచిది. ఇక ఉద్యోగ జీవనంలో అనుకూలంగా ఉంటుంది. వేరు వేరు రూపాలలో ఆశయాల సాధనకు తీవ్రంగా కృషి చేస్తూ ఉంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకం నిర్వహించండి.
మీనరాశి వారు ఈరోజు తీవ్రంగా ప్రయత్నం చేయటం వలన కొన్ని రకాల సమస్యలు అధిగమిస్తూ ఉంటారు. పెద్దవారి యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. వృత్తి ఉద్యోగాదుల్లో అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. వ్యాపార విస్తరణ ఆలోచనలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి కవచమును పారాయణం చేయండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.